హాయ్ అండి, ఈరోజు మనం mushroom కర్రీ చేసుకుందామండి. ఇది చపాతీలోకి, పూరీలోకి, తర్వాత దోశలోకి, అన్నిట్లోకి బాగుంటుందండి. రైస్లోకి కూడా బాగుంటుంది. ఈ mushroom కర్రీ చేస్తే పిల్లలు ఫస్ట్ mushroom ముక్కలు ఎవరికైనా నాలుగు తిని తర్వాత రోటీల్లోకి తినడం మొదలు పెడతారండి. చాలా బాగుంటుంది. మష్రూమ్స్, బఠానీలు, alu ఈ మూడింటిని మిక్స్ చేసి కర్రీని చేశానండి. చాలా బాగుంటుంది. మష్రూమ్స్ని కడిగి పెట్టుకున్నానండి, ఇంకా ముక్కలు చేసేయాలి. బఠానీలను కూడా ముందు రోజు రాత్రే నానబెట్టి పెట్టాను, వాటిని కూడా కడిగి రెడీగా పెట్టుకున్నాను. రెండు ఆనియన్స్ తీసుకున్నా, వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టిన. రెండు ఆలులు తీసుకొని వాటిని కూడా కడిగి పీల్ తీసి ముక్కలు చేసి పెట్టు. స్టవ్ మీద కడాయి పెట్టి రెండున్నర గరిటెలు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపును, ఉప్పు రెండింటిని వేసి ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి.
ఎనిమిది ముక్కలు అట్లా వేసి.
సాల్ట్ వేయడం వలన ఆనియన్స్ కొంచెం త్వరగా వేగుతాయి. ఆనియన్స్ వేగాక మనం ముందు రోజు రాత్రి నానబెట్టుకున్న బఠానీల్ని మరొకసారి కడిగి ఈ ఆనియన్స్లో వేసేయాలి. ఎందుకంటే ఆనియన్స్లోన ఆయిల్లో ఈ బఠానీలన్నీ బాగా వేగి త్వరగా మెత్తబడతాయి. అందుకే మనము ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసామనుకోండి, అవి కొంచెం మెత్తబడతాయి. కొంచెం కలిపేసి మనం దాన్ని దాంట్లో కొంచెం వాటర్ వేసేయాలి. వేసి మరొకసారి కలిపేసి మనం మూత పెట్టామనుకోండి, మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు బఠానీలు ఉడికిపోతాయి ఈ వాటర్తో. మనము మష్రూమ్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని, తర్వాత ఆలూని కట్ చేసుకొని, టమోటాను కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం మూత తీసి చూస్తే ఒకసారి కలిపేసి బఠానీలు కొంచెం మెత్తబడి ఉంటాయండి. ఆ వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు మనము మూత పెట్టేసి వాటర్ అంతా ఎగిరిపోయాక అంతటినీ ఒకసారి కలిపేసి మూత తీసి కలిపేసి తర్వాత వాటిలోకి మనము alu ముక్కలన్నీ కూడా వేసేయాలన్నమాట. ఇప్పుడు వాటిలో ఉన్న ఏ కాస్త ఏ కొంచెమో ఉంటుంది కదండి వాటర్, వాటితోనే ఈ alu కూడా మెత్తబడిపోతుంది.
చూడండి, అక్కడ బఠానీని నొక్కితే ఏమో అది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఉంటాం కదా, ఇక అన్నీ కూడా మెత్తబడిపోతాయి అన్నమాట. బఠానీ కరెక్ట్గా ఉడికిపోతుంది చివరికి వచ్చేసరికి. అందుకు మనము alu వేసాక మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత తీసి మరొకసారి బాగా కలిపి ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా మధ్యలో వేసామనుకోండి, ఆ మిడిల్లో కొంచెం ఆయిల్లో అది బాగా వేగుతుంది. తర్వాత మరొక రెండు నిమిషాలు మూత పెట్టేసి అన్నీ వేగిపోతాయి అన్నమాట. తర్వాత మూత తీసేసి అన్నిటిని బాగా కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అన్నిటినీ వేసేసి మెల్లగా కదుపుతూ కలిపేయాలండి. బాగా మిక్స్ అయిపోవాలి. mushroom అంతటిని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను కారపొడి, హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకోవాలి. అంతే అండి, దీంట్లోకి ఎక్కువ ఏం వేయక్కర్లేదు. ఎందుకంటే alu బఠానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రాలు ఏమీ అక్కర్లేదు. చివరిగా మనం గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. అవన్నీ వేసుకొని బాగా కలిపాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసేసుకుంటే సరిపోతుంది. వేసుకొని వాటిపైనే వాటన్నిటిని ముక్కలన్నిటినీ దానిపైన కప్పెట్టేసామనుకోండి, త్వరగా మెత్తబడతాయి అన్నమాట. తర్వాత మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలాగే ఉంచేస్తే టమోటో కూడా మెత్తబడిపోతుంది. ఇప్పుడు అన్నిటినీ ఒకసారి కలియబెట్టేసి చివరిగా కొంచెం గరం మసాలా వేసేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మూత పెట్టేసామనుకోండి, అన్నిటిని ముక్కలకి బాగా పట్టేస్తుంది అనమాట మనం వేసిన మసాలాలన్నీ కూడా. తర్వాత దాంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే అక్కడితో మనం వేయాల్సినవన్నీ అయిపోయినాయండి. ఇంకా వేసేసాము, మన కూర రెడీ అయిపోయినట్లే. కానీ మరి డ్రైగా అనిపిస్తుంది కదా, కొంచెం వాటర్ వేసేసుకుంటే, వాటర్ వేసుకొని అంత కలిపామనుకోండి, ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ కూడా ఇక అన్నిటికీ పట్టేసుకొని సమంగా ఉడికిపోతాయండి అన్ని ముక్కలు.
ఓ రెండు నిమిషాలు మూత పెట్టేస్తే ఇంకా అయిపోయిందండి. మనము చపాతీలోకి పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఇది చపాతీలోకే చేశానండి. ఎప్పుడూ రెండు బాక్సులు తెస్తాను, ఈసారి ఒక బాక్సే తెచ్చామని బఠానీను తర్వాత alu వేసుకొని చేశానండి. ఇప్పుడు సరిపోతుందన్నమాట అందరికి తిన్నా కూడా. కానీ బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి.